సో ఓవర్ వ్యూ చూడండి ఒకసారి, ఫుల్ ఇలా ఉంటుంది స్టార్టింగ్ నుంచి. ఇది బ్యాక్ సైడ్ అనమాట వాళ్ళ సమాధులు. చాలా బాగుంది కదా ఏరియా అయితే. అండ్ నేను చెప్పినా కదా మసీద్ అని. అండ్ ఇంకోటి ఏంటంటే సన్సెట్ టైంలో మనం వచ్చినాం కాబట్టి వ్యూ అయితే సూపర్ అసలు. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే 4 to 5 ఆ టైంలో రండి. ఎస్, అంతే. ఇంకా సమాధులు చూపించాను కదా, సో ఇదే అనమాట. అండ్ యా మసీద్ అని చెప్పినా కదా, ఇదే. లోపటైతే చేస్తున్నారు ప్రేయర్స్. అండ్ ఇక్కడ ఇది ముందు, సో ఇదే ముందు ఇందాక నేను చూపించిన కదా అది వెనక. అండ్ మనం ఇందాక ఎక్కడి నుంచే కదా వచ్చింది, ఇదన్నమాట ఏరియా. ఇంకా లోపలికి ఇంకా చాలా ఉంది. సుల్తాన్ గారి ఆర్ట్ గ్యాలరీ చూద్దాం పదండి. tippusultan గారు ఇక్కడ ఏం లేదు, అంటే మొత్తం అసలు తిప్పేశారంట. అంటే చాలా మంది వస్తున్నారు, టచ్ చేస్తున్నారు అని చెప్పేసి తీసేసినారంట. అంతే, ఇక్కడ వచ్చి కూడా ఏం లేదు. ఇక్కడ tippusultan గారి ఇల్లు, వారి ఇవన్నీ అంట. And that's all of the vlog. ఇదంతా ఇంతే లొకాలిటీ.